హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో మనం మసాలా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ముందుగా ఒక కడాయి బాండ్లీ తీసుకొని అందులోకి నాలుగు గుడ్లు వేసి ఉడికించుకున్నానండి. ఇది బాగా బాయిలింగ్ వచ్చిన తర్వాత మనం పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో సైడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి సాల్ట్, కారం, పసుపు, ఎగ్స్ దాంట్లో వేసి బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఎగ్స్ అనేది ఇక్కడ బాగా ఫ్రై అయ్యాయంటే ఆయిల్లో మనకి తినేటప్పుడు క్రిస్పీగా ఇంకా టేస్టీగా చాలా బాగుంటుంది. సో మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్స్ని బాగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఇంకో కడాయి తీసుకొని అందులోకి ఒక two tablespoons oil add చేసుకున్నాను. నెక్స్ట్ హోల్ స్పైసెస్ అన్నీ ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. రెండు బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉన్న కప్తో మనం ఒక కప్ ఫుల్ అంతా ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేది కొంచెం బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇంకోసారి మళ్ళీ మిక్స్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత నేను ఆల్రెడీ రెండు టమాటోస్ని గ్రైండ్ చేసి టమాటో ప్యూరే పక్కన పెట్టుకున్నాను. ఆ ప్యూరేని నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్యూరే అనేది దీనిలో బాగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ బయట వచ్చేలాగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ పచ్చి బఠానీ ఒక కప్ దాకా తీసుకున్నాను. ఇది మొత్తం ఆయిల్లో మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ బయట వచ్చేలాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు కన్సిస్టెన్సీ చూసుకొని ఎంత వాటర్ యాడ్ చేయాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత నేను ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ సాంబార్ పౌడర్, ఇంకా కొంచెం గరం మసాలా వేసుకున్నాను. ఇదన్నీ వేసి బాగా ఫ్రై అయ్యి బాయిలింగ్కి రావాలి. మీరు నేను ఫస్ట్లో ఎగ్స్ ఫ్రైకి సాల్ట్ వేసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ సాల్ట్ వేయట్లేదు. మీరు టేస్ట్ చూసుకొని ఎంత సాల్ట్ అండ్ కారం కావాలో మీరు అది అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫైనల్గా మనం ఇక్కడ రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని దీనిలో యాడ్ చేసి ఇంకో ఫైవ్ మినిట్స్ దాకా బాయిల్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన మసాలా ఎగ్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ అనేది చట్నీ, దోశ, చపాతీ, పూరి లాంటికి చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా మనం ఇందులోకి గుప్పెడంత కొత్తిమీర ఆకు, ఒక స్పూన్ దాకా కస్తూరి మేతి యాడ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మన ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.